భయ్యా నమస్తే, ఏం పేరు?
నమస్కారం అండి. నా పేరు రాజ్ కుమార్.
రాజ్ కుమార్. ఏం చేస్తుంటారు?
నేను సెల్ఫ్ ఎంప్లాయిడ్.
సెల్ఫ్ ఎంప్లాయ్. అంటే మీకు ఇక్కడ పట్టభద్రులు ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తుంది, ఐడియా ఉందా?
ఆ! ఆ! ఉందండి.
నమోదు చేసుకున్నారా?
ఆ! చేసుకున్నాను.
చేసుకున్నారు. సరే, ఇప్పుడు బీజేపీ నుంచి అంజిరెడ్డి గారు ఉన్నారు, ఇటు కాంగ్రెస్ నుంచి ఏమో నరేందర్ రెడ్డి ఉన్నారు, ఇంకా బీఆర్ఎస్ అయితే ఇంకా అభ్యర్థినే పెట్టలేదు, అసలు పోటీ చేస్తారా లేదా కూడా తెలియదు.
అవును. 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 హ్మ్.
ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు ఇక్కడ?
వాస్తవానికి ఇప్పుడు అందరూ చూస్తున్నది ఆహ్, మోడీ వైపు లేకపోతే బీజేపీ వైపు అభివృద్ధిని కోరుకోవాలి అని చెప్పేసి ప్రజలందరూ చూస్తున్నారు. ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో నరేందర్ రెడ్డి ఉన్నాడు. అతను కాలేజీలు నడుపుకుంటూ లేకపోతే ఆ విద్యా సంస్థ నరేంద్ర ఆ!
ఆహా, విద్యా సంస్థలు ఆల్ఫోర్స్ కాలేజీలు ఉన్నాయి.
ఆ! అదే ఇప్పుడున్న కాంగ్రెస్ అభ్యర్థి. వాస్తవానికి ఆయన చాలా ఆహ్, ఏందంటే ఫీజు రిహం ఫీజులకు సంబంధించి కూడా ఏ ఏ ఏ పేద విద్యార్థికి కూడా అసలు సహకరించలేదు. ఆహ్, డి డిస్కౌంటో లేకపోతే సంథింగ్ ఏదైనా ఉంటాయి కదా!
ఏం చేయడు.
అలాంటి వ్యక్తి ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఓటర్లకి అదే నిల్చొని కాంగ్రెస్ తరపున తీసుకొని అతను ఏం చేస్తాడు ప్రజలకి? లేకపోతే యూత్‌కి ఎట్లా చేస్తాడు? అంతే కదా! అలా అంటే ఆహ్, చు అందరూ చూస్తున్నారు. గ్రాడ్యుయేట్స్ అందరూ చూస్తున్నారు. అతన్ని మాత్రం ఆహ్, అంటే దరిదాపులుగా సెకండ్ కూడా వచ్చే పరిస్థితి అయితే లేదు. సెకండ్ ఫస్ట్ ప్రాధాన్య ఓటు ఉంటది కదా! ఫస్ట్ ప్రాధాన్య ఓటు బీజేపీకి వస్తది.
అంటే బీజేపీ అంజిరెడ్డి చేస్తాడని నమ్మకం ఉందా?
ఆ నమ్మకం ఉందండి. ఆ నమ్మకం ఉంది. ఆయన ఓటు మాది వంద పర్సెంట్ ఓటు ఉంది. మా యూత్ అందరూ ఆహ్, పట్టభద్రులందరూ చాలా వరకి అతనికే మొదటి ప్రాధాన్య ఓటు వేయడానికి ఆహ్, సముఖంగా ఉన్నారు.
అంటే చాలా మంది జనాలలో ఏమంటారు అంటే ఇప్పుడు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి దగ్గర చాలా పైసలు ఉన్నాయి, పైసలు వంచి గెలుస్తాడని చెప్పి అంటా ఉన్నారు.
ఇప్పుడున్న ట్రెండు పైసలు తీసుకొని సైలెంట్‌గా ఉండి ఎవరికి ఓటేయాలో వాళ్ళకేద్దామని చూస్తున్నారు. ఎప్పుడు ఈ గత నాలుగైదు సంవత్సరాల నుంచెల్లి ట్రెండ్ మారిపోయింది. ఎవరు పైసలు ఇచ్చినా తీసుకోవాలి. ఏం ఏ ఆహ్, ప్రజలకు ఏం ఉపయోగపడుతది? ఎటువైపు మొగ్గు చూపెడుతున్నారు? ఏ ఏ పార్టీ ద్వారా లేకపోతే ఏ అభ్యర్థి ద్వారా అభివృద్ధి జరుగుతున్నది మాత్రమే చూస్తున్నారు.
చూస్తున్నారు.
ఆ! అంతే.
సరే, మీరు ఓవరాల్ గా చదువుకున్న వ్యక్తిగా ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు అవుతా ఉంది, రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, ఏమన్ ఏమనుకుంటా ఉన్నారు?
అవును. రేవంత్ రెడ్డి పాలన అంటే ఇప్పుడు స ఇంతకుముందే చూసినానండి వార్తల్లో. ఆయన ఇంతకుముందు మోడీ ఏమిచ్చిండే గాడిద గుడ్డు అని చెప్పేసి పెట్టిండు. ఇప్పుడు రాహుల్ గాంధీ అక్కడ గాడిద గుడ్డు సున్నా సున్నా మెజారిటీ, ఏ ఒక్క సీటు కూడా గెలవకుండా ఢిల్లీలో ఆహ్, అతను కాంగ్రెస్ పార్టీని జీరో జీరో స్థాయికి తెచ్చుకున్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా పోయి అక్కడ ఢిల్లీకి ప్రచారం చేసిండు. మరి ఇక్కడ మోడీ ఏమి ఇచ్చిండు అన్న అక్కడ అక్కడ జీరో తెచ్చుకున్నాడు. అక్కడ నలభై దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది బీజేపీ. సరే, అట్లని కాకపోయినా కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి ఇచ్చి ఇచ్చిన హామీలేమో చాలా ఫోర్ ట్వంటీ అని ఇప్పుడు చాలా రకాలుగా చాలామంది టీవీ ఛానల్స్ కానీ లేకపోతే సామాజిక కార్యకర్తలు కానీ పొలిటికల్ లీడర్స్ కానీ చాలామంది ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ చాలామంది.
అంటే ఈ మొత్తానికి రేవంత్ రెడ్డి అయితే ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడు అని చెప్పి ఇప్పుడు ఎమ్మెల్సీ కావచ్చు, వచ్చే స్థానిక ఎలక్షన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా ఓడగొడతానికి సిద్ధంగా ఉన్నారా?
అవునండి. ఎందుకంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్రంలో.
ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న వ్యక్తికి ఇస్తే ఆయన ఆల్రెడీ దోసుకున్న వ్యక్తి, విద్యార్థుల దగ్గర నుంచి వెళ్ళి కాలేజీలు పెట్టి దోసుకున్న వ్యక్తి ఆయన ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి.
ఎవరు? నరేందర్ రెడ్డి.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడడానికి ఎవరు లేరు. అదే అధికారంలో ఉన్న పార్టీ అతనికే ఓటేస్తే రేపు విద్యార్థుల తరపున, యూత్ తరపున ఎవరు కొట్లాడతారు?
అవును.
అంతే కదా. ఈ ఈ ఈ ఈ పరిస్థితి ప్రజలందరి దృష్టిలో ఉన్నది, యూత్ దృష్టిలో ఉన్నది, పట్టభద్రుల ఓటర్ల దృష్టిలో ఉన్నది, అందరి దృష్టిలో ఉన్నది.
ఓకే.
ఇప్పుడు ఏం చేస్తారంటే గట్టిగా కొట్లాడే వ్యక్తి కావాలి. అందులో బీజేపీ అనే క్యాండిడేట్ చిన్నమేల్ రెడ్డి గారు, అంటే వాళ్ళు అంజిరెడ్డి గారు ఇప్పుడు ఉన్నారు.
అంజిరెడ్డి గారు
వారు కూడా చాలా సామాజిక కార్యకర్త, అంటే సామాజికంగా చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని చాలా మంది పట్టభద్రులు అతని వెనుకే ఉన్నారు. అతని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అతన్ని గెలిపించుకుంటారు.
మొత్తానికైతే అంజిరెడ్డి గెలుస్తున్నారని చెప్తా ఉన్నారు.
వందకు రెండు వందల శాతం.
Thank you.